ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శని నక్షత్ర మార్పుతో ఆ రోజుల్లో ఈ ఐదు రాసుల వారికి మారిపోతున్న కాలము, కొత్త ఇల్లు, వాహనము కొనే యోగము, ప్రతి దాంట్లోనూ విజయం సాధిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. June 7 శనివారం నాడు శనీశ్వరుడు ఉత్తర భాద్రపద నక్షత్రంలో రెండవ స్థానంలోకి ప్రవేశించాడు. శని నక్షత్ర స్థానము మార్పుతో ఈ ఐదు రాసుల వారికి ఎంతో శుభప్రదంగా, ప్రయోజనకరంగా ఉంటుంది. శని సంచారంతో మరో 6 రోజుల్లో కాలం మారే ఆ ఐదు రాసుల వారు ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వైదిక జ్యోతిష్ శాస్త్రం ప్రకారము శనిని న్యాయదేవుడిగా, కర్మఫలాలను ఇచ్చే గ్రహంగా భావిస్తాము. అన్ని గ్రహాల కంటే శని వేగము చాలా నెమ్మదిగా ఉంటుంది. అందుకే ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశించడానికి సుమారు 2.5 సంవత్సరాలు పడుతుంది. అయితే జ్యోతిష లెక్కల ప్రకారము శని జూన్ 7వ తేదీన శనివారం నాడు ఉత్తర భాద్రపద నక్షత్రంలోకి ప్రవేశించాడు. జ్యోతిష్ శాస్త్రం దృష్ట్యా ముఖ్యమైనదిగా భావించే నక్షత్రంలోని రెండవ స్థానానికి శని ప్రవేశించాడు. దీంతో ఐదు రాసుల వారికి విజయాలు, ఇల్లు, వాహనం కొనే యోగము ఉండనుంది. ఆ ఐదు రాశులు ఎవరో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కర్కాటక రాశి. ఉత్తర భాద్రపద నక్షత్రంలో శని ప్రవేశము వల్ల కర్కాటక రాశి వారు అనేక శుభ ఫలితాలను పొందుతారు. వ్యాపార, ఆర్థిక స్థితిగతుల్లో పురోగతి ఉండే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. అలాగే వృత్తిలో ముందుకు సాగటానికి అవకాశం లభిస్తుంది. వైవాహిక జీవితము సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలనే కల నెరవేరుతుంది. ఆస్తి, కుటుంబ జీవితములో సమతుల్యత పెరుగుతుంది. కన్యారాశి.
జూన్ 7 తర్వాత కాలము కన్యారాశి వారికి కొత్త అవకాశాలని వస్తాయి. అదృష్టాన్ని సూచిస్తుంది. వివాహం కాని వారికి మంచి ప్రపోజల్ వస్తుంది. వివాహితులు వైవాహిక జీవితం మధురంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో స్థిరత్వం ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వ్యాపార సంబంధిత ప్రణాళికలు విజయవంతం అవుతాయి. పెండింగ్ పనులు పూర్తి అవుతాయి. అదృష్టం మీ వైపు ఉంటుంది. మీ కృషి ఆహ్లాదకరమైన ఫలితాలను ఇస్తుంది. తులారాశి. శని సంచారము తులారాశి జాతకులకు లాభదాయకంగా ఉంటుంది. వృత్తిలో పురోగతికి అవకాశం ఉంది. కష్టపడిన పూర్తి ఫలాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో కొత్త ప్రణాళికలు విజయవంతం అవుతాయి. అలాగే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో ఆనందం, సామరస్యం ఉంటాయి. ఓర్పు, వివేకముతో తీసుకునే ప్రతి నిర్ణయము విజయం వైపు నడిపిస్తుంది. వృత్తి వ్యాపారాలలో లాభదాయకమైన పరిస్థితి ఏర్పడుతుంది. మకర రాశి. మకర రాశి వారికి ఈ సమయము కొత్త అవకాశాలకు నాంది పలుకుతుంది. ఆర్థికంగా లాభాలు పొందే సూచనలు ఉన్నాయి. అలాగే పాత సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంది. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. మానసిక శక్తి పెరుగుతుంది. పని ప్రాంతంలో మీ పనిని ప్రశంసిస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని బలపరుస్తుంది. ఈ సమయంలో మీరు ఒక నిర్దిష్ట రూపాన్ని ఇవ్వగల కొత్త వ్యాపార ఆలోచనలు చేస్తారు. కుంభరాశి. ఉత్తరా భాద్రపద నక్షత్రంలో శని సంచారము కుంభరాశి వారికి జీవితంలో సానుకూల మార్పులను తెస్తుంది. చిక్కుకుపోయిన డబ్బును పొందే అవకాశం ఉంది. ఇది ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. అలాగే పాత సంబంధాలు బలపడతాయి. కుటుంబ వాతావరణము ఆహ్లాదకరంగా ఉంటుంది. పనిలో మీరు ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతను పొందవచ్చు. ఆలోచనాత్మక నిర్ణయాలు దీర్ఘకాలిక ప్రయోజనాలను ఇస్తాయి.